వైట్ హెయిర్ అంటే గ్రే హెయిర్ అని కూడా అంటారు దీన్ని, తెల్ల జుట్టు రావడం అనేది. అది ఎందుకు వస్తుంది, దానికి రీజన్స్ ఏంటో మనం తెలుసుకుందాం. దాన్ని ఏ విధంగా మనం హోమ్ రెమెడీస్తో ఏ విధంగా దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. జనరల్గా ఈ తెల్ల జుట్టు అనేది చాలా మటుకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత, అంటే మిడిల్ ఏజ్ దాటిన వాళ్ళలో మనం చూస్తుంటాం. కానీ ఈ రోజులలో మనము బాల నెరుపు అంటాం, అంటే 15-20 ఇయర్స్ రాగానే స్టార్ట్ అవుతుంది. అది ఎందుకు కారణం, తెల్లగా ఎందుకు అవుతుంది అని అంటే బ్లాక్ హెయిర్ రావడానికి కారణము మెలనిన్ అనే పిగ్మెంట్ తయారవుతుంది. మన వెంట్రుక కింది భాగంలో రూట్లో ఉంటుంది అది. మెలనోసైట్స్ ఉంటాయి, మెలనోసైట్స్ మెలనిన్ తయారు చేస్తుంది. ఆ మెలనిన్ కరెక్ట్గా ఉన్నప్పుడు బ్లాక్ హెయిర్ అనేది ఉంటుంది, నార్మల్గా ఉంటుంది. ఎప్పుడైతే మెలనిన్ తగ్గుతుందో, అంటే మెలనోసైట్స్ పనిచేయడం తగ్గినప్పుడు ఆటోమేటిక్గా మెలనిన్ అనేది తగ్గిపోతుంది. అది తగ్గినప్పుడు మనకు తెల్ల జుట్టు రావడం జరుగుతుంటుంది. సో దానికి రకరకాల కారణాలు అంటే, ఒకటి వంశపారంపర్యంగా రావచ్చు, రెండోది ఎక్కువ ఎక్స్పోజ్ కావడం, కెమికల్స్ కానీ షాంపూలు అవి వాడడం, తర్వాత మెలనోసైట్స్ పనితీరు తగ్గిపోవడం, అంటే కరెక్ట్గా పని చేయకపోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అది కరెక్ట్గా పని చేయాలంటే మనం ఆహారంలో కొంత మార్పు చేసుకోవాలి. ఏం మార్పులు అంటే ఆకుకూరలు, ముఖ్యంగా కరివేపాకు కానీ ఇట్లాంటివి తినడం వల్ల దానికి మెలనోసైట్స్ స్టిమ్యులేట్ అవుతుంది. ఆ స్టిమ్యులేట్ అయినప్పుడు మెలనిన్ కరెక్ట్గా తయారవుతుంది. ఒక ఎండకు తగలడం, తర్వాత హెల్మెట్స్ ఎక్కువ యూజ్ చేయడం కానీ, తర్వాత తలకు కొంచెం అంటే అన్ని చెమట ఇది కాకుండా డాండ్రఫ్ ఇట్లాంటివి ఉన్నప్పుడు చర్మం మందంగా తయారైపోయి మెలనోసైట్స్ అనేది పనితీరు తగ్గిపోతుంది. దాన్ని తిరిగి మనం లైన్లో పెట్టగలిగితే అది నార్మల్ అయిపోతుంది. అంటే ఆహారం వలన ఇట్లా న్యాచురల్ రెమెడీస్ ఏమైనా ఉపయోగకరంగా ఉంటే చూసుకోవచ్చు. కానీ కొంతమందిలో వంశపారంపర్యంగా ఈ ప్రాబ్లం కానీ ఉంటే దానికి ఇలాంటి చిట్కాలు పనిచేయవు. అంటే డైరెక్ట్గా జీన్స్లో ఆ ప్రాబ్లం వస్తుంది కాబట్టి వాళ్ళకి ఆల్టర్నేట్ ఏంటంటే మనము ఈ గ్రే హెయిర్ కంట్రోల్ చేసుకోవడానికి మనం ఇది హెన్నా పెట్టుకోవడము, ఇట్లాంటి కొన్ని న్యాచురల్ ప్రొసీజర్స్ ఫాలో కావాలి. అంటే ఎగ్, లెమన్ అది కూడా పెడతారు డాండ్రఫ్ తగ్గడానికి. అట్లాంటి కొంత సి విటమిన్ తగిలినప్పుడు కూడా కొంత ఇంప్రూవ్మెంట్ రావచ్చు. తర్వాత ఎండ తగలడము, మెలనోసైట్స్ అంటే ఎండ తగిలినప్పుడు బ్లాక్ వస్తుంది, ట్యాన్ ఇట్లా ఈ విధంగా. అదేవిధంగా మనం తీసుకునే ఆహారంలో కొన్ని మార్పులు, ప్రోటీన్స్ బాగా ఉండడం, విటమిన్స్ బాగా తీసుకోవడం, ఇట్లాంటివి చేయడం వల్ల అది మెలనోసైట్ స్టిమ్యులేట్ అయిపోయి మెలనిన్ అనేది తయారవుతుంది. మనం ఇన్ని చేసినా కూడా తగ్గట్లేదు అంటే ఫైనల్గా ఒకటే, అది కలర్ కొట్టడం, డై, హెయిర్ డై అంటాం కదా, అది కొట్టడం. దాంట్లో కూడా ఏమైనా న్యాచురల్గా ఏమైనా ఉంటే, అంటే అలోవెరా ఇట్లాంటి కాంబినేషన్స్ ఉండేటివి ఉంటే సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవడం బెటర్. ఈ డై కూడా అందరికీ పడదు, కొంతమందికి అలర్జీ అనేది వస్తుంటుంది. సో ఇలాంటి వాళ్ళు మంచి డైట్ ఇంప్రూవ్ చేసుకోవడం, సక్రమైన నిద్ర కూడా చక్కగా పోవడం, అదే మనసు ప్రశాంతంగా పెట్టుకోవడం, స్ట్రెస్ లేకుండా ఉండడం, ఇవన్నీ చేయడం వల్ల కొంతలో కొంత మనం బెనిఫిట్ అనేది చూడొచ్చు. చివరికి ఇంకేమన్నా ప్రొసీజర్స్ ఉన్నాయంటే కొంతవరకు హోమియోపతి కూడా హెల్ప్ అవుతుంది. అంటే అది ప్రోగ్రెస్ సివియర్ కాకుండా స్టెబిలిటీ అక్కడే నిలబడే విధంగా మనం చేయొచ్చు. కాబట్టి మీకు అవసరమైనప్పుడు సీనియర్ డాక్టర్స్ ఉన్నారు, మీరు మమ్మల్ని స్నేహ హోమియోపతి కన్సల్ట్ అయితే మీకు ఎటువంటి డైట్ తీసుకోవాలి, ఎక్సర్సైజ్లు ఏమైనా ఉన్నాయా, ఇంకా ప్రొసీజర్స్ ఏమైనా ఉన్నాయా అనేది మీకు చెప్పడం జరుగుతుంటుంది. నమస్తే.